Hi friends, welcome to my channel. కేంద్రంలోని నరేంద్ర మోడీ సర్కార్ ప్రభుత్వము ప్రభుత్వ ఉద్యోగులకు గతేడాది ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు అయితే చేసినట్లు ప్రకటించింది. ఈ ఏడాది జనవరి నుంచి ఈ కమిషన్ అయితే అమల్లోకి రానుందండి. దానికి సంబంధించి బేసిక్ పేతో పాటుగా HRA, TA, డిఎల్లో భారీ పెరుగుదల ఉండబోతోంది. మరి దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎనిమిదవ వేతన సంఘం పూర్తిగా అమలు కావడానికి మరొక రెండేళ్ళు అయితే పట్టే అవకాశం అయితే ఉంది. దానికి సంబంధించిన బకాయిలు ఒకేసారి ఉద్యోగులకు ఇస్తారు. ఎనిమిదవ వేతన సంఘంలో పెరిగిన జీతము, పెన్షన్ పెంపుదల ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి లెక్కించి మరీ అయితే ఇస్తారండి. ఈ కమిషన్ పద్దెనిమిది నెలల్లోపు తన సిఫార్సులను సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులు పూర్తిగా అమలు కావడానికి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే దాని ప్రయోజనాలను ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి అమల్లోకి అయితే వస్తాయని చెప్తున్నారు. ఇక ఈ రోజుల్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులలో ఒకే అంశంపై చర్చించుకుంటున్నారు. రెండు వేల ఇరవై ఆరులో నా జీతం పెరుగుదల ఎంత మేర పెరిగే అవకాశాలు ఉన్నాయని అంచనా అయితే వేసుకుంటూ ఉన్నారండి. ఇక తాజా పెంపుతో ఐదు మిలియన్ల కేంద్ర ఉద్యోగుల జీతాలు అయితే పెరుగుతాయి. పద్దెనిమిది వేల ప్రాథమిక జీతం అంటే బేసిక్ పే పద్దెనిమిది వేల ఉన్న వారికి ప్రస్తుతం పెరిగిన ఎనిమిదో వేతన సంఘం ప్రకారం బేసిక్ పే వచ్చి నలభై ఐదు వేల రెండు వందల నలభై నలభై ఒకటికి అయితే చేరుకోవచ్చు అనేసి అంచనా వేస్తున్నారు. ఇది కేవలం అంచనా వేసిన క్యాల్కులేషన్ మాత్రమే, ఇందులో కొంచెం అటు ఇటుగా కూడా ఉండొచ్చు అనేసి కూడా చెప్తున్నారండి. ఇక ఎనిమిదో వేతన సంఘం అమల్లోకి వచ్చే వరకు డిఏ ఏ మేరకు ఎంత శాతం పెరిగిపోతుందనే దానిపైన ఉద్యోగులు అయితే లెక్కలు వేసుకుంటున్నారు. ఇది ప్రతి ఆరు నెలలకు ఒకసారి జనవరి మరియు జూలైలో సవరించబడుతూ ఉంటుంది. దీని అర్థం ఎనిమిదో వేతన సంఘం అమల్లోకి వచ్చే వరకు కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు డిఏ భత్యాన్ని అయితే అందుకునే ఉంట అందుకుంటూనే ఉంటారు. ఎందుకంటే మనకి ఇది అమలు అవడానికి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు పడుతుంది కాబట్టి ఈ రెండేళ్ల కాలంలో కూడా ఈ డిఏ అంటే ఏడో వేతన సంఘంలో ఉన్న డిఏతోనే యాభై ఎనిమిది శాతంతోనే అందుకుంటూ ఉంటారు. ఇక మీ HRA అంటే ఇంటి అద్దె భత్యం ఎంత పెరుగుతుంది అనేసి చూసినట్టయితే హౌస్ రెంట్స్ అలవెన్స్ కోసం ప్రభుత్వం నగరాలను మూడు వర్గాలుగా అయితే విభజించిందండి. ఎక్స్, why and Z. మీరు ఎక్స్ అంటే మెట్రో నగరాల్లో అయితే నివసిస్తూ ఉంటే, అంటే సిటీస్లో ఒకవేళ నివసిస్తుంటే మీకు twenty seven percent H R A అయితే లభిస్తుంది. ఇక వై చిన్న నగరాలు అంటే టౌన్స్ అట్లా అట్లా వాటిలో ఉన్నట్టయితే పద్దెనిమిది శాతం ఎయిటీన్ పర్సెంట్ అయితే ఉంటుంది. ఇంకా జెడ్ అంటే చిన్న చిన్న నగరాల్లో ఉన్నవారు తొమ్మిది శాతం హెచ్ఆర్ఏలు అయితే పొందుతారు. అంటే మెట్రో నగరాలకి ఇరవై ఏడు శాతము, చిన్న నగరాలకి పద్దెనిమిది శాతము, మరీ చిన్న నగరాలు అయితే తొమ్మిది శాతం HRA అయితే ఉండబోతుందని చెప్తున్నారు. ఇక TA మొత్తం ఉద్యోగి వర్గం మరియు పోస్టింగ్ నగరం పైన ఆధారపడి ఉంటుంది. ఈ ట్రావెల్ అలవెన్స్ అనే TA కూడా టీపీటీఏ ఎక్కువగా ఉన్న నగరాలకు సగటున వెయ్యిన్ని మూడు వందల యాభై రూపాయలు TA అయితే వస్తుంది అనేసి చెప్తున్నారు. ఇక డిఏ గురించి ఏమిటి అని చూసినట్టయితే కొత్త పే కమిషన్ అమలు చేయబడినప్పుడల్లా డిఏ సర్దుబాటు అయితే చేయబడుతుందండి. జీరో శాతం నుంచి ప్రారంభమవుతుంది. అంటే మీకు మొదటి రోజున డిఏ అందదు, తదనంతరం సిపిఐ ఆధారంగా ప్రతి ఆరు నెలలకు ఇదైతే పెరుగుతుంది. కమిషన్ అమలు తర్వాత ఉన్న డిఏ ప్రాథమిక వేతనంలో విలీనం చేయబడుతుంది. అంటే ప్రస్తుతం యాభై ఎనిమిది శాతం డిఏ సున్నా అయితే అవుతుంది. ఎనిమిదవ పే కమిషన్ తర్వాత మీ పే స్లిప్ ఎలా కనిపిస్తుంది? మీ ప్రస్తుత బేసిక్ జీతం పద్దెనిమిది వేలు అయితే ఎనిమిదవ పే కమిషన్ తర్వాత అది ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై అయితే అవుతుంది. పర్యవసానంగా మీ పే స్లిప్ ఇలా కనిపిస్తుంది. ప్రాథమిక జీతం అంటే బేసిక్ పే వచ్చి ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై, అలాగే HRA హౌస్ రెంట్ అలవెన్స్ వచ్చి తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఒక రూపాయలు, అలాగే TA పదమూడు వందల యాభై రూపాయలు, మొత్తం నలభై ఐదు వేల రెండు వందల నలభై ఒక రూపాయలు అయితే అవుతుంది. ప్రస్తుతానికి డిఏ సున్నా శాతం వద్ద ఉంటుంది. ఇది ప్రతి ఆరు నెలలకు పెరుగుతుంది. పర్యవసానంగా మీరు ఇంటికి తీసుకెళ్లే జీతం దగ్గర దగ్గర యాభై వేల రూపాయలు అయితే మించిపోవచ్చు అనేసి కూడా చెప్తున్నారు. ఇది మీ బేసిక్ పే మూడు రెట్లు పెరుగుతుంది. అలాగే ఒక సంవత్సరం తర్వాత వేతన కమిషన్ అమలు చేయబడితే మీరు ఎంత బకాయిలు పొందుతారనే విషయానికి వస్తే ఎనిమిదవ వేతన సంఘం ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి అమలు చేయబడింది అని అనుకున్నా, కానీ గత రికార్డుల ఆధారంగా దాని అమలు ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇంప్లిమెంట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ సందర్భంగా మీ బకాయిల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు పూర్తిగా పన్నెండు నెలలకు బకాయిలను అయితే అందుకుంటారు. ఈ సందర్భంలో కొత్త జీతంతో పాటు పాత జీతం మధ్య వ్యత్యాసం పన్నెండుతో గుణించబడుతుంది. పెన్షనర్లకు కూడా ఇదే ఫార్ములా అయితే వర్తిస్తుందని కూడా చెప్తున్నారండి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.